పోయి.
ఆ బ్యానర్లు ఇచ్చేసేమని ఊర్లో పెట్టుకుంటారు.
అమర్ రహే.
అమర్ రహే సుజాత గారు.
అమర్ రహే.
అమర్ రహే సుజాత గారు.
అమర్ రహే. ఎనిమిది మంది.
నేను తెల్లా ఏం ఎట్టెట్టాను తెలియని తెలుసా? గుర్తుపట్టలే. అమీరన్న కాడ ఉండే మంచిగా గుర్తుపట్టలేదా?
ప్లీజ్ రామ్మా, రే నువ్వు రారా. ఈ అమ్మాయి వాళ్ళ సిస్టరు, రెడ్ క్రాస్ మెంబర్ శ్రీశైలము.
అరే కొంచెం మరి.
వీడియో తయారు చేసినాక నాకు పంపుతున్నా.
అమర్ హై సుజాత, అమర్ హై సుజాత, అమర్ రహే. నంద్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా అవయవదానం చేసిన మహిళ సుజాతమ్మ గారికి జోహార్లు.
సిస్టర్ కోరిక మేరకు మేము అవయదానం చేశాము. మా sister thirty one years young girl అమ్మాయి, అన్మ్యారీడ్. తన కోరిక మేరకు రెడ్ క్రాస్ తరపున మాకు సహాయంతో, ప్రోత్సాహంతో మేము అవయదానం చేశాము.
టూ డేస్ అయినా కూడా అసలు మేము ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, ఎలా చేయాలి అనేది మాకు ఆ టైంలో అర్థం కాలేదు. కాకపోతే నేను ఒక రెడ్ క్రాస్ మెంబర్ని, యాజ్ ఏ డాక్టర్గా ఎమ్మడే దస్తగిరి సార్ని కనెక్ట్ అవ్వడము, సారు ఇలా చేద్దామమ్మా ఇలా చేద్దామని ప్రోత్సాహంతో కర్నూలు గోవిందరాజు సార్ సహాయంతో మేము ఈ అవయదానం చేయగలిగాము. మాకు వెహికల్ కూడా ప్రొవైడ్ చేశారు. మా ఊరు వెళ్ళడం వరకు కూడా మాకు సహకారం అందించారు. మేము సర్వదా రెడ్ క్రాస్కి రుణపడి ఉంటాము.
మొట్టమొదటి మహిళ. ఆమె చనిపోతే సడన్ గా యాక్సిడెంట్ జరిగి, అది డ్యూటీలో డ్యూటీ నిర్వహిస్తూ విధులలో నిర్వహిస్తూ ఇంటికి రావడంలో బైక్ యాక్సిడెంట్ జరిగిందని వాళ్ళ ఫాదర్తో ఇందాక మేము మాట్లాడడం జరిగింది. యాక్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళ సిస్టర్, మీ పేరు విజయలక్ష్మి గారు, ఈ ఈ వాళ్ళ చనిపోయినా కూడా ఈ సహకారంతో మన రెడ్ క్రాస్ అన్న వాళ్ళు కానీ ఇంకా ఎవరు మన ప్రజా సంఘాల వాళ్ళందరితో కలిపి ఆమె అవయవ దానం చేసి ఈ రోజు ఆమె చనిపోయింది చనిపోయిందని లేదు, ఎనిమిది మందిలో ఆమె ఆమె మన జీవించే ఉందని చెప్పి అందరూ ఆమె చనిపోయిందని చెప్పి ఎవరు అనుకోవద్దండి. ఇటువంటి కార్యక్రమాలకు మన ప్రజా సంఘాలు ఎప్పుడైనా కూడా డిమాండ్ చేస్తూనే ఉండాలి. సుజాత.
శ్రీశైలంలో ఉంటారు, శ్రీశైలం రెడ్ క్రాస్ మెంబరు. ఆ అమ్మాయి వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ చెల్లెల కోరిక నెరవేర్చాలని ఈ రోజు ఎనిమిది మంది జీవితాలలో అమ్మాయి అవయవాలు ఉపయోగపడే విధంగా ఎనిమిది మందికి బ్రతికిచ్చింది. అమ్మాయి అమ్మాయి చనిపోలేదు, ఎనిమిది మందిలో బతుకుంది. వాళ్ళ కుటుంబము ఇతరులకు సహాయం చేయాలని చెప్పేసి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి, ఎనిమిది మంది ప్రాణాలు కాపాడాలని దాదాపు రెండు రోజుల పాటు వాళ్ళు ఈ యొక్క దాతలకు దొరికేదాకా, ఆపరేషన్ అన్ని సెట్టింగ్ అయ్యేదాకా సహకరించారు. వారందరికీ కూడా మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా red cross president Rajakumari madam గారు అడుగడుగున ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి మహిళ మనకు ఆర్గాన్ డొనేషన్ ఇచ్చారు. ఈ మహిళకు మన జిల్లా అధికారులందరూ హాజరు కావాలని చెప్పేసి మేడం గారు రెడ్ క్రాస్ తరఫున మా మేడం గారు పిలుపునిచ్చారు. మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ ఇచ్చి ఎనిమిది మందిని కాపాడిన సుజాత గారికి మేము నివాళులు అర్పిస్తున్నాము. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చేయెత్తి మేము నమస్కారం తెలియజేస్తున్నాం. వాళ్ళ సోదరి సుజాత గారు మాట్లాడుతున్నారు.
మన నంద్యాల మండలంలో మొదటిగా అవయవదానం చేయడం ఇదే మొదటిసారి. అయితే ఆ, దీని గౌరవ సూచకంగా మేము వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రోటోకాల్ పాటి పాలన చేస్తూ దాన్ని ఈ కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి తెలియజేసుకుంటాం. నమస్కారం.
చనిపోయినా కూడా తన అవయవాలను ఎనిమిది మందికి ఉపయోగపడే విధంగా ఆ, చేస్తున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మాయికి ఎక్కడున్నా దేవుడు మంచి మనశ్శాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మాట్లాడు.
ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు దస్తగిరి సార్ గారికి వాళ్ళ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.